హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇది మా పెరట్లో మునగ చెట్టు. చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఈ చెట్టు పెట్టి వన్ ఇయరే అవుతుంది. పెట్టిన దగ్గర నుంచి దీనికి ఏం ఎరువులు వేయలేదు. ఓన్లీ ఆవు పేడ, గేదె పేడనే ఎరువుగా వేస్తాను నేను. ఇంతవరకు ఏ మందు స్ప్రే చేయలేదు. చూడండి ఈ ములక్క ఎంత పెద్దగా ఉందో. కొలుద్దాం ఇప్పుడు దీన్ని. చూడండి, నా మూరతో కొలిస్తే డబల్ ఉంది. చాలా పెద్ద మునక్కాయలు కాస్తుంది ఈ చెట్టు. చూడండి, కింది నుండి పైదాకా మొత్తం కాయలే. ఇది పంగ ఇటు ఒరిగింది. దీన్ని చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి ఒక్క పంగకి. పది కంటే ఎక్కువనే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.